karimnagar లో నూతనంగా ఏర్పాటు చేసిన వావ్ కిడ్స్ యూనిక్ స్కూల్ ను మాజీ కార్పొరేటర్లు ఆకుల నర్మదా నర్సన్న, మర్రి భావన, రవీందర్ గౌడ్ల చేతుల మీదుగా ప్రారంభించారు. నగరంలోని కట్టారాంపూర్లో అధునాతన పద్ధతిలో అమెరికన్ బెస్ట్ లెర్నింగ్ స్కూల్ ను రూపొందించారు. నిర్వాహకులు ఆకుల నర్మదా నర్సన్నలను శాలువాలతో సత్కరించారు. పాఠశాలలో రూపొందించిన పలు విభాగాలను ఆవిష్కరించారు. హైదరాబాద్లో పనిచేసిన అనుభవజ్ఞులైన వారిచే విద్య నేర్పించడం అభినందనీయమని కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న అన్నారు. కట్టారాంపూర్ లాంటి వెనుకబడిన ప్రాంతంలో ఇలాంటి స్కూల్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని చెప్పారు. సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా ఉండేందుకు మంచి ఆలోచనతో స్కూల్ ప్రారంభించారని కొనియాడారు. స్కూల్ యాజమాన్యానికి ఎల్లవేళలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అమెరికన్ బేస్డ్ లెర్నింగ్ స్కూల్ ఏర్పాటు చేయడం గొప్ప విషయమని కార్పొరేటర్ మర్రి భావన అన్నారు. తల్లిదండ్రులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే లక్ష్యంతో మొదటిసారిగా karimnagar లో అమెరికన్ బేస్డ్ లెర్నింగ్ ప్రారంభించామని స్కూల్ నిర్వాహకులు మహేష్ అన్నారు. కట్టారాంపూర్లో ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు Akula Narmada Narsanna, Bhavana, Ravinder Goud, wow kids unique school ప్రతినిధులు మహేష్ బాబు, కిరణ్, సెంటర్ హెడ్ అఖిల, క్రాంతి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న ప్రజల అందరి చొరవతోని ఈ karimnagar లో ఈ కట్టరాంపురం ప్రాంతాన్ని ముందు వరుసలో పెట్టడం జరిగింది. కాబట్టి మనకు ఒక్కొక్కటిగా రోడ్లే కాకుండా, డ్రైన్లు కాకుండా, లైట్స్ కాకుండా, శానిటేషన్ కాకుండా ఇవాళ ఎడ్యుకేషన్ కోసం మన దగ్గర ఈ దేశమే కాకుండా అమెరికాకు సంబంధించిన ఆ రీతిలో ఆ పద్ధతిలో ఈ karimnagar ఈ రాంపూర్ ప్రాంతంలో వీరు చిన్నపిల్లలకు మంచి జ్ఞానోదయాన్ని ఆ పేరెంట్స్ మహేష్ గారు ఒక టైంలో అన్న ఇక్కడ చేయగలుగుతామా, ఇక్కడ నడుస్తుందా, మేము ఇంత కొంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం కాబట్టి అంటే, తమ్ముడు మేము ఉన్నాం, మీకు అండగా ఉంటాం, మీకు ధైర్యం ఇస్తాం, ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఎంతో దూరం పోవాల్సిన అవసరం లేదు, karimnagar లో మొట్టమొదటిసారిగా మీరు మంచి ఆలోచనతోని ఈ స్కూలును మీరు ప్రారంభించడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. వారికి ఎల్లవేళలా మేము అండగా ఉంటాం. ఇక్కడున్న కట్టరాంపూర్ ప్రాంతంకు సంబంధించిన ఈ స్కూల్లో అందరూ చిన్నపిల్లలందరూ ఎక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా వీరు ఆ సవలతును కలిగించడానికి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద స్పేషియస్గా ఉన్న ప్రీ స్కూల్ karimnagar లో మాంటెసరీ ఎడ్యుకేషన్ మోడల్తో వచ్చినందుకు ఇంకా సంతోషంగా ఉంది. ఈ స్కూల్ స్టార్ట్ చేసిన మెయిన్ సెంటర్ హెడ్ అఖిల గారు, మహేష్ గారు మరియు క్రాంతి, కిరణ్ గారు అందరికీ ధన్యవాదాలు.
ఈ మోడల్ కానీ, ఈ మాంటెసరీ ఎడ్యుకేషన్ కానీ పిల్లలకి వేరే స్కూల్స్తో కంపేర్ చేస్తే ఇది ఇంకా చాలా ఎక్కువ పనిచేసి వాళ్ళ మీద వాళ్ళ మోటార్ స్కిల్స్ కానీ ఎక్కువ వేగంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి స్కూల్ స్టార్ట్ అవ్వడం నిజంగా సంతోషకరం. పేరెంట్స్ కూడా కంపేర్ చేసి ఆలోచించి మీకు ఈ స్కూలే తగినట్టుగా 100% అనిపిస్తుందనే నమ్మకం నాకు ఉంది.
First time American based learning program అని చెప్పేసి స్టార్ట్ చేసామండి. దానిలో మాంటిసరీ లెర్నింగ్ అని చెప్పేసి ఒక యాక్టివిటీ ద్వారా మనం ముందుకెళ్తున్నాం. ఇది ఏంటంటే ఫస్ట్ టైం karimnagarలో ఆల్మోస్ట్ ఎవరు లేరు, మనమే ఫస్ట్ వస్తున్నాం. అది దట్టు karimnagarలో కట్రాంపూర్లో స్టార్ట్ అవ్వడం అనేది మన గర్వకారణం. వాళ్ళు మనకి ఈ మొదటి ప్రీ స్కూల్ కాబట్టి దీనికి డెవలప్మెంట్ చేయడానికి కోసమని మన అఖిల సెంటర్ హెడ్ తను హైదరాబాద్ నుండి వచ్చారు. తను కూడా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్, ఇంటర్నేషనల్ స్కూల్లో వర్క్ చేశారు. మనకి ఆ నాణ్యత ఉండాలంటే ఆ నాణ్యత గల స్టాఫ్ ఉండాలని చెప్పేసి వాళ్ళని ఎక్కడ నుండి ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం భయపడ్డారు. కానీ ఏంటంటే వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పేసి మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ ఎట్లయినా ఈ కార్పొరేట్ ధీటుగా మనం కూడా ఎదగాలని చెప్పేసి మన కట్రాంపూర్ వాళ్ళు ఏం తక్కువ అని చెప్పి నిరూపించుకోవాలని చెప్పేసి ఒక మొదటి ప్రయత్నంగా ముందుకు వేసినాం. దానికి మా కార్పొరేటర్ల సహాయ సహకారాలు కూడా ఎప్పటికీ ఉండాలి మాకు.